నమస్తే ఆంధ్రప్రదేశ్ జనాలారా. ఈరోజు గత 2 రోజులుగా నిన్న ఉదయం నుంచి చూస్తూ ఉంటే విజయవాడలో గత 50 సంవత్సరాల్లో ఎప్పుడూ రానటువంటి ఒక పెద్ద వరదలు రావడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఖాళీ చేసి సెకండ్ ఫ్లోర్కి అలా వెళ్ళవలసి రావడము, కింద ఉన్న వాళ్ళందరూ ఈ బిల్డింగ్ల మీదకి రావడము, విజయవాడ వీధులన్నీ ఒక నదుల్లాగా తలపించడం చాలా బాధాకరమైన విషయం. అక్కడక్కడ కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ఇలాంటి ఒక విపత్కర పరిస్థితుల్లో విజయవాడలో ఉన్నటువంటి మన తెలుగు ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందవలసినటువంటి సహాయం, ఆహారం అయితే ఏమి, నీళ్ళైతే ఏమి, పాలైతే ఏమి, చిన్నపిల్లలకి మందులైతే ఏమి సకాలంలో అందాలని కోరుకుంటూ, ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తున్న ఒక విధానం గురించి మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు 72-74 సంవత్సరాల వయసులో కూడా ఆయన సరేలే అధికారులు పంపించేసి మనం ఇక్కడ ఆఫీసులో ఉండి సూపర్వైజ్ చేద్దామన్న పాయింట్ కాకుండా ఆయనే ఆ వరదలో బోట్లో వెళ్తూ, అంటే సెక్యూరిటీ వాళ్ళు వచ్చేసి మీరు పోవడం కరెక్ట్ కాదు సార్, మీకు వయసు రీత్యా, అది కాకుండా వరద ఎక్కువగా ఉందని చెప్పినా వినిపించుకోకుండా ఆ పడవల్లో పోతూ వీధుల్లో పోతూ అందరికీ చేతులు ఊపుతూ మీకు నేను సహాయం చేస్తాను, ఇక్కడే ఉండి నేను సూపర్వైజ్ చేస్తాను అని చెప్పేసి అక్షయ పాత్ర నుంచి 1,50,000 మందికి భోజనం రెడీ చేయించడము, అన్నా క్యాంటీన్ వాళ్ళందరినీ రప్పించి వాళ్ళ ద్వారా భోజనం రెడీ చేయించడము, కలెక్టర్ గారు కూడా కొంతమందికి భోజనం రెడీ చేయించడం జరిగింది. దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ అధికారులందరినీ విజయవాడకి పిలిపించడము, ఇప్పుడు యంత్రాంగం అంతా అక్కడ ఉండి చేయవలసినటువంటి పని చేయాలని చెప్పేసి వాళ్ళకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము. అది కాకుండా బోట్లు కొరత ఉంది, ప్రజలు ఉన్నారు కానీ అంటే సిబ్బంది ఉంది కానీ బోట్లు కొరత ఉంది, ఆ బోట్లు కూడా తెప్పించడానికి ప్రయత్నిస్తున్నారు. సో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ఆ వీధుల్లో ఆ వరదలో బోట్లో తిరుగుతూ, ఆ చిన్న చిన్న పడవల్లో తిరుగుతూ వాళ్ళకందరికీ భరోసా ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఒక ప్రయత్నం వచ్చేసి ప్రతి ఒక్కరు కొని ఆడవలసినటువంటి ఒక ప్రయత్నం. ఇంతకు ముందర ప్రభుత్వంలో అయితే హెలికాప్టర్లు అటు పోతూ చూసుకుంటూ వచ్చేవాళ్ళు. ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ వీధుల్లో తిరిగేవాళ్ళు కాదు. ఇప్పుడు వరద వస్తుంటే మోకాళ్ళ లోతు కుతికిల లోతు నీళ్లు వస్తున్నా కానీ అక్కడ లోకల్గా ఉన్నటువంటి శాసనసభ్యులు సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి వీధుల్లో తిరిగి ఆయన వయసు రీత్యా ఆయన ఆఫీసులో కూర్చొని చేయొచ్చు. 52-54 సంవత్సరాల వయసు ఉన్నటువంటి మనిషి. అంటే ఇంతకు ముందర అందరూ మేము చిన్నోడు చిన్నోడు కుర్రాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు ఏ రోజు ఈ విధంగా వరదలో వచ్చి బోట్లో వచ్చి జనాలకు భరోసా ఇచ్చింది లేదు. ఈ సమయంలో ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఒక మనోధైర్యం. ఆ మనోధైర్యం ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఒక గొప్ప ప్రయత్నాన్ని మనం అందరూ అభినందించాలి. అదేవిధంగా వాళ్ళకి సకాలంలో భోజనం అరేంజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, ఒక అర లీటర్ పాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు, అన్ని షాపుల్లో ఉన్న వాటర్ బాటిల్స్ డబ్బుల గురించి ఆలోచించుకుంటూ తీసుకొచ్చి అందరికి అందజేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. అందరికీ ఒక భరోసా ఇస్తూ వీళ్ళందరికీ ఈ సమయంలో ఒక పెద్ద తండ్రిలాగా, పెద్ద అన్నలాగా నిలబడడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం, ఆయనకి సంబంధించిన మంత్రులు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నాన్ని మనం అందరూ అభినందించాలి. తొందరగా ఈ విజయవాడలో ఉన్నటువంటి ఈ వరదలు తగ్గిపోయి మళ్ళా వాళ్ళు నార్మల్ లైఫ్కి రావాలని దేవుణ్ణి కోరుకుంటూ, రేపు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు ఇలాగే సేవ చేయండి సార్. మీ మంత్రులందరూ కూడా వచ్చేసి వీళ్ళందరికీ ఇప్పుడు సహాయం చేయవలసింది, మనోధైర్యం ఇవ్వాల్సిందిగా, అందరికీ సకాలంలో చేరవలసినటువంటి ఆహార పదార్థాలు, అది కాకుండా మంచినీళ్లు, తర్వాత వచ్చేసి మెడిసిన్స్, తర్వాత పిల్లలకి పాలు, ఇలాంటివన్నీ కొంచెం సక్రమంగా చేసి యంత్రాంగాన్ని మొత్తం వాడి మన విజయవాడ ప్రజలను కాపాడవలసిందిగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. దేవుని ప్రార్థిస్తున్నాము, తొందరగా విజయవాడ నార్మల్ స్థితికి రావాలని చెప్పేసి. నమస్తే.